చాలా హృదయం కలిసి వేస్తుంది పట్టించుకునే వాళ్ళు లేరు మాట్లాడేవాళ్ళు లేరు వైసీపీలో ఉన్న బీసీ నాయకులు కూడా మీరు కూడా ఒకసారి పునరాలోచించుకోవాలి గుడ్డిగా కనుక వైసీపీ నాయకులు వెనకేసుకొస్తే కులానికి కూడా ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు ఒకసారి ఆలోచించుకోండి అలాగే ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వేల మంది బీసీ నాయ ప్రజల్ని కేసులు పెట్టారు ఇదివరకు ఎస్సీ పరిరక్షణ చట్టం ఎలా ఉంది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎలా ఉందో ఈ రోజున వైసీపీ పాలనలో బీసీలకు కూడా ప్రత్యేక రక్షణ చట్టం అవసరమైంది అది చెప్పగానే మొట్టమొదట బీసీ రక్షణకి చాలా అవసరం అని చెప్పి మనస్ఫూర్తిగా నా మద్దతు తెలిపాను వీటన్నిటికీ ఈ రోజున జనసేన సంబంధించినంత వరకు బీసీలకి సంబంధించి నేను రామ్ మనోహర్ లోహియా గారి సిద్ధాంతాలకి ఆకర్షితునైన వాడిని బీసీలకి సాధికారత ఉండాలి ఇవన్నీ ఆలోచించేవాడిని బీసీలకి మిగతా కులాలకి ఐక్యత ఉండాలి కేవలం సంఖ్యా బలం ఉన్న బీసీ కులాలే కాదు అల్పసంఖ్యాక బలం ఉన్న బీసీ కులాలకు కూడా ఎక్కువ అభివృద్ధి రావాలి బీసీ కులాలన్నిటికీ ఎంతసేపు యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయిలో బీసీ కులాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించేవాడిని కోరుకునేవాడిని బీసీ కులాలు భారతదేశపు సంస్కృతికి సాంప్రదాయాలకి వెన్నెముక బీసీ కులాలు లేని సమాజం బీసీ కులాలు లేని భారతదేశం మనం ఊహించుకోలేం భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలని కాపాడుతుంది మెజారిటీ బీసీ కులాలే కాపాడుతూ ఉన్నాయి అలాంటి బీసీ కులాలు చేతి వృత్తుల్ని కానీ ముఖ్యంగా దేవాలయాల్లో మనకి ఆచార వ్యవహారాల్లో బీసీ కులాల తాలూకు వృత్తి నైపుణ్యాన్ని చేతి కళలని ముఖ్యంగా దేవాలయాలు కార్యక్రమాలకు అనుసంధానం చేయాలి తద్వారా వాళ్ళకి చాలా బలమైన ఆర్థిక పరిపుష్టి కలిగించే అవకాశం ఉందని నాకు చాలామంది మా నాకు చాలామంది బీసీ మేధావులు చెప్పారు దానిని ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్లి దాన్ని కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసేలాగా ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం ముఖ్యంగా వడ్డరు కులస్తులు బ్లాస్టింగ్లు జరుగుతూ ఉంటాయి కొడుతున్నప్పుడు డ్యాములు నిర్మాణం కానీ రైలు నిర్మా రైలు లైన్ రైల్వే లైన్ల నిర్మాణం కానీ ఇవన్నీ వడ్డరు కులస్తుల ద్వారా జరిగే బ్రిటిష్ హయాంలో అలాంటి వడ్డరు కులస్తులు ఈ రోజున పాపం బ్లాస్టింగ్ లో దెబ్బలు తింటా ఏ క్వారీలు కొడతారో ఆ క్వారీలకు వాళ్ళకి హక్కు లేకుండా పోయింది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వంలో ఒడ్డర్లకి బలమైన ఆర్థిక పరిపుష్టి ఇచ్చేలా వాళ్ళకి ఖచ్చితంగా వారికి దాంట్లో సింహభాగం ఉండేలా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం అలాగే ఒడ్డర్లు కాంట్రాక్ట్ వ్యవస్థలో నలిగిపోతా ఉన్నారు వడ్డర్లు మనకి ముఖ్యంగా ఈ మైనింగ్ లో క్వారీ మైనింగ్ లో చనిపోతే కాంట్రాక్ట్లు మట్టి ఖర్చులు తప్ప ఇంకా దేనికి అండగా నిలబడే పరిస్థితులు లేదు నేనే స్వయాన కర్నూల్లో ఈ పరిస్థితిని చూశాను అలాగే యువతరం బీసీ యువత యువతలో కుల కుల వృత్తుల మీద ఆధారపడలేని పరిస్థితి ఉంది ప్రత్యామ్నాయ అవకాశాలు కావాలి వీటన్నిటికి మంచి వీటి అన్నిటి మీద చాలా సమూలంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది దాన్ని కూడా మేము పరిగణలోకి తీసుకుని ఈ రోజున బీసీ డిక్లరేషన్ ఇచ్చినవి కాకుండా మీకు ముఖ్యంగా బీసీ యువతకి మహిళలకి పెద్దలందరికీ కూడా మీకు ఆర్థిక పరిపుష్టి వచ్చేలాగా మీరు సంపదకి యాచించకుండా సంపదని సృష్టించేలాగా అలాంటి పథకాలు ఉండాలి పథకాల కోసం మేము అహిర్నిసులు తెలుగుదేశం నాయకులతో కలిసి కృషి చేస్తాను మనస్ఫూర్తిగా మీకు తెలు తెలుపుకుంటా ఉన్నాం అలాగే ఇంకొకటి పెద్ద సమాజమైన వాడబలిజ అగ్నికుల క్షత్రియులు జాలరి జాలరి పల్లెకారులు పల్లెకాపు గంగపుత్రులు ముత్రాసులు పల్లె ఇవన్నీ ఇత్యాది పల్లెకారుల కులాలన్నీ కూడా ప్రత్యేకం దృష్టి సారించాలి దాదాపు ఏడు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండి ఈ రోజుకి జట్టి లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు ఇప్పుడు గంగవరం పోర్ట్ లాంటిది నిర్మాణానికి పల్లెకారులు జాలర్లు మత్స్యకారులు ప్రాణాలు పోయినాయి తిరిగి వాళ్ళకి ప్రత్యామ్నాయ అవకాశాలు కల్పించడంలో నిజంగా వెనుకబడి ఉన్నాం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాగానే అలాంటి మత్స్యకారులందరికీ అండగా ఉంటాం అలాగే ప్రతి ముప్పై కిలోమీటర్లు కూడా జట్టిలు ఉండాలనేదే నా ఉద్దేశం దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం ఏర్పాటు చేయగానే ఎంత తొందరగా ప్రారంభించాలో ఎంత త్వరగా జట్టిలు ప్రారంభించాలో కూడా దానివైపు దృష్టి సారిస్తాం ముఖ్యంగా మత్స్యకారుల పిల్లల్లో బాలకార్మికులు ఎక్కువైపోయారు స్కూళ్లు సరిగ్గా లేక అలాంటి చోట్ల ఆశ్రమ పాఠశాలలు ప్రారంభించాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను అలాగే మేం చేసింది మా నాయకర్ గారు కానీ మేమందరం చేసింది జగన్ వచ్చి రాగానే బీసీల దగ్గర డబ్బు ఉండకూడదు బీసీల దగ్గర డబ్బు ఉండకూడదు పల్లెకారుల దగ్గర డబ్బు ఉండకూడదు మత్స్యకారుల దగ్గర డబ్బు ఉండకూడదు అని చెప్పి జీవో టూ వన్ సెవెన్ పట్టుకొస్తే ఆ రోజున మేము నర్సపూర్లో నేనే స్వయంగా జీవో టూ వన్ సెవెన్ రెండు ముక్కలుగా చించేసాం ఏదైనా సరే ఒకటే మాట చెప్పి నేను ముగిస్తా ఉన్నాను మీ అభివృద్ధికి నూట యాభై మూడు కులాల సముదాయమైన బీసీ కులాలకి జనసేన అండగా ఉంటుంది మీకు ఆర్థిక పరిపుష్టిని చేకూర్చేలా మీకు అండగా ఉంటాం మీ మీద దాడులు జరిగితే మా ప్రాణాలు అడ్డ అడ్డేసి మరి మిమ్మల్ని కాపాడుకుంటాం అలాగే అన్ని కులాలతో కూడా ముఖ్యంగా మన బీసీ కులాల్లో కూడా ఐక్యత చాలా అవసరం ఈ రోజున మనల్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉండి నూట యాభై మూడు కులాలంటే దాదాపు యాభై మూడు శాతం పై శాతం జనాభా ఐదు కోట్ల జనాభాలో అత్యధిక శాతం బీసీలే అత్యధిక శాతం ఉండి రోజున మన ప్రాణరక్షణకి చట్టాలు కల్పించుకునే పరిస్థితిలో ఉన్నామంటే జగన్ జగన్ గారి నుంచి అది జగన్ గొప్పతనం కాదు మన అనైక్యత మన బీసీ కులాల్లో ఉన్న అనైక్యత మన ఐక్యతగా ఉంటే ఏ జగన్ కాదు ఏ భూతం కూడా మనల్ని ఏమీ చేయలేదు మీరు నేను అందుకునే ఇదే మంగళగిరిలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అన్న మాట అన్నానంటే మన బీసీలు బాగుండటానికి కూడా దాని వెనక మూల కారణం మీ భవిష్యత్తు బాగుండాలి అందరూ ఆనందంగా ఉండాలి భవిష్యత్తులో మీకు జనసేన ఈ కూటమి తరపు నుంచి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం ఎందుకంటే టీడీపీకి ఉన్న మంచి పేరే రామ్ మనోహర్ లోహియా గారి ఆలోచన ధోరణితోటి బీసీలకి అత్యధికంగా పీటు వేసిన పార్టీ దాన్ని ఎవరు కాదనరు విస్మరించలేరు మనస్ఫూర్తిగా వెనకబడ్డ కులాలకి అండగా నిలబడినందుకు రామారావు గారిని ఒక్కసారి స్మరించుకుంటూ మనస్ఫూర్తిగా మహానుభావుడు నిజంగా అధికారం రాని కులాలకి అధికారాన్ని కల్పించిన వ్యక్తి రామ్ మనోహర్ లోహయ గారి స్ఫూర్తిని ఎయిటీస్ లో ఆయన ముందుకు తీసుకెళ్లారు అలాగే ఈ రోజున మనందరి పైన ఉన్న ఇది బాధ్యత కూడా ఇంకా చాలా కులాలు ఉండిపోయినాయి దూరంగా జగన్ వచ్చి రాగానే ముప్పై నాలుగు శాతం ఉన్న స్థానిక ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉంటే